Sir, ఇప్పుడు జనరలీ ఏంటంటే జరిగిన ఇన్సిడెంట్స్ చాలా తక్కువ. ఎందుకంటే మనకి as per the data, aviation mode of travel is the very safest travel.
Hmm.
And technology కూడా it's a very advanced technology కాబట్టి, అండ్ ఇన్సిడెంట్స్ కూడా అయినాయి. బట్ ఈచ్ ఎయిర్ క్రాఫ్ట్ కి డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి. There is no pilot error in it, it is an machine error. ఎందుకంటే అది మిషన్ సార్. మనం ఇప్పుడు కార్ తీసుకొని ఇంటి నుంచి బయటికి వెళ్ళినప్పుడు కార్ నడుస్తుంది. సడన్లీ కొంచెం దూరంతో పోయిన కార్ ఆగిపోతే we don't know కదా. We have to call the helper or technician.
True, true.
So unless and until we examine what has happened, it is too early to talk about it.
హ్మ్. And ముఖ్యంగా మాన్సూన్ సీజన్ అనేది వస్తూ ఉంది. ఆ, ఈ టైంలో కూడా కొన్ని కొన్ని రూట్స్ అనేవి ఆపుతూ ఉంటారు. క్లైమేటిక్ రీజన్స్ కూడా, ఈ ప్రమాదానికి సంబంధం లేకుండా నేను అడుగుతుంది జనరిక్గా, క్లైమేటిక్ రీజన్స్ అనేవి కూడా ఎక్కువ రోల్ ప్లే చేస్తాయంటారు కదా?
సార్, క్లైమేటిక్ రీజన్స్ ఎక్కువ ప్లే చేస్తుంది డెఫినెట్లీ. మేము ఫ్లైట్ పాత్ అని మా రూట్ కి ఈ డెస్టినేషన్ ఏ టు డెస్టినేషన్ బికి వెళ్ళేటప్పుడు it is a fixed route plan అనమాట.
హ్మ్. ఓకే.
సో వీళ్ళు టేక్ ఆఫ్ అప్పుడు weather is good, A T C permission ఇచ్చింది కదా for the take off.
హ్మ్. హ్మ్. హ్మ్.
So the weather is good, so we cannot count for the weather also. We cannot claim weather is bad and all that stuff. So we real నేను ఇప్పటికీ అదే అంటున్నాను, it is not the weather, it is a technical issue.
హ్మ్.
ఆ ఏం టెక్నికల్ ఇష్యూ ఉందో మనకి ఎవరికి తెలియదు unless and until it is too early.
హ్మ్.
It is very early to talk about it.